హాయ్ అందరికీ, నేను మీ సంధ్య. నా ఛానల్కి హార్దిక స్వాగతం. ఈ వీడియో పూర్తిగా ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే, 18+ అడల్ట్స్ కోసం. ఇక్కడ మనం మాట్లాడేది సంబంధాల్లో ఇంటిమసీ, మ్యూచువల్ ప్లెజర్, కన్సెంట్ గురించి. ప్రతి దశలో కమ్యూనికేషన్, రెస్పెక్ట్, కన్సెంట్ చాలా ముఖ్యం. ఇది ఆరోగ్యకరమైన సంబంధాలకు సహాయపడుతుంది. ఈరోజు మహిళలు తరచుగా ఇష్టపడే, కానీ ఓపెన్గా చెప్పని నాలుగు ఇంటిమేట్ స్థానాల గురించి మాట్లాడదాం. ఇవి సంబంధంలో వైవిధ్యం, దగ్గరి కనెక్షన్ పెంచుతాయి. రెడీనా? మొదలు పెడదాం. 1. టేబుల్ టాప్ స్టైల్ లేదా ఎలివేటెడ్ పొజిషన్. మీ పార్ట్నర్ టేబుల్ లేదా బెడ్ అంచు మీద సౌకర్యంగా ఉంటుంది. మీరు నిలబడి ఆమెను ఆలింగనం చేసుకోవచ్చు. ఈ స్థానం ఆమెకు మంచి సపోర్ట్ ఇస్తుంది. కాళ్ల పొజిషన్ మార్చడం ద్వారా, అంటే నేరుగా లేదా భుజం మీద, కంఫర్ట్, దగ్గరి ఫీలింగ్ పెరుగుతుంది. ఇది రెండూ సౌకర్యవంతంగా, రొమాంటిక్గా ఉండేలా చేస్తుంది. 2. Missionary with legs up, classic variety. సాధారణ మిషనరీలో ఆమె కాళ్లు మీ భుజాల మీద లేదా ఒక కాళ్లు మాత్రమే పెట్టండి. ఇది రెండు భాగస్వాముల మధ్య కాంటాక్ట్, ఐ కాంటాక్ట్ పెంచుతుంది. ముద్దులు, టచ్తో ఎమోషనల్ కనెక్షన్ బలోపేతమవుతుంది. చాలా romantic, intimate style. 3. Rear entry అంటే డాగీ స్టైల్ వెరైటీ. ఈ స్థానం వైవిధ్యం ఇష్టపడే జంటలకు బాగా నచ్చుతుంది. మీరు ఆమె నడుము సపోర్ట్ చేస్తూ దగ్గరగా ఉండవచ్చు. ఇది రిలాక్స్డ్ ఫీల్, కొత్త అనుభవం ఇస్తుంది. కానీ ఆమె కంఫర్ట్, కన్సెంట్ ఎప్పుడూ ప్రాధాన్యత. 4. ఉమెన్ ఆన్ టాప్ అంటే కౌ గర్ల్ లేదా లోటస్ స్టైల్. ఆమె మీ పైన ఉంటుంది. పూర్తి కంట్రోల్ ఆమె చేతుల్లో ఉంటుంది. ఆమె తనకు నచ్చిన స్పీడ్, యాంగిల్ సెట్ చేసుకోవచ్చు. మీరు ఆమెను ఆలింగనం చేసుకుని ఐ కాంటాక్ట్తో రొమాంటిక్ మూడ్ క్రియేట్ చేయవచ్చు. ఇది ఆమెకు ఎంపవర్మెంట్, ఆనందమిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే నిజంగా నా హార్ట్ చాలా హ్యాపీ అవుతోంది. కొంచెమైనా యూస్ఫుల్గా లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉండొచ్చనుకుంటున్నాను. ఈ ఒక్క వీడియో కోసం కూడా నేను చాలా టైం పెట్టి రీసెర్చ్ చేసి నిజంగా హార్ట్తో ప్రిపేర్ చేస్తాను. మీకు నా ఎఫర్ట్ నచ్చితే, చిన్నగా సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న QR కోడ్ని స్కాన్ చేయవచ్చు. ఇది అస్సలు ఎవరికీ కంపల్షన్ కాదు. మీకు కంఫర్టబుల్ అయితే మాత్రమే. 10 రూపాయలు, 20 రూపాయలైనా సరే, మీకు తోచినంత. మీ చిన్న సపోర్ట్ కూడా నాకు చాలా బిగ్ ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఈ ఛానల్ని ఇంకా బెటర్గా గ్రో చేయడానికి హెల్ప్ అవుతుంది. సపోర్ట్ చేయలేకపోయినా నిజంగా పర్వాలేదు. మీ ఒక్క లైక్, ఒక స్వీట్ కామెంట్ లేదా షేర్ కూడా నాకు అంతే వాల్యుబుల్. మీ లవ్ ప్లస్ సపోర్ట్తోనే నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. Thank you so much, friends. Love you all. ముఖ్య టిప్స్: ఏ స్థానమైనా ప్రయత్నించే ముందు ఓపెన్ కమ్యూనికేషన్ చేయండి. మంచి స్టామినా, హెల్త్ మెయింటైన్ చేయడం సంబంధానికి బెటర్. మీకు అవసరమైతే సహజ సప్లిమెంట్స్ గురించి డాక్టర్ సలహా తీసుకోండి. ప్రతిరోజూ వైవిధ్యం తెచ్చుకోవడం సంబంధాన్ని ఫ్రెష్గా ఉంచుతుంది. వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. మరి నా ఛానల్ను సపోర్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేయవచ్చు. మీకు ఇలాంటి హెల్ప్ఫుల్, ఆరోగ్యకరమైన కంటెంట్ ఇవ్వడం నాకు చాలా సంతోషం. కానీ మీ సపోర్ట్ లేకపోతే నాకు కష్టమవుతుంది. కొద్దిగా సపోర్ట్ చేస్తే నేను మరింత మంచి, మరింత స్పెషల్ వీడియోస్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Please support me. సంధ్య. కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.